Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So మన ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి చాలా రకాల సందేహాలు వస్తూ ఉంటాయి. సో కడుపులో ఉంది పాపన బాబున తెలుసుకోవాలనే ఒక క్యూరియాసిటీ కూడా ఉంటుందన్నమాట. సో మన పెద్దవాళ్ళు కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. ఏంటంటే మన పొట్ట కనుక చిన్నగా ఉంటే కడుపులో బాబున్నట్టు, పాప ఉంటే పొట్ట పెద్దగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అలాగే పై పొట్ట కింది పొట్ట అని కూడా అంటూ ఉంటారన్నమాట. సో ఈ విషయాలంటే ఏంటి, అసలు పై పొట్ట కింది పొట్ట ఏంటి, అసలు కడుపులో పాప ఉంటే పెద్దగా ఉండడం ఏంటి, చిన్న చిన్నగా ఉంటే బాబు ఉండడం ఏంటి, నిజంగా ఈ సిమ్టమ్స్ నమ్మొచ్చా, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే మన పెద్దవాళ్ళ ప్రకారంగా అంటూ ఉంటారు, కడుపులో కనుక బాబు ఉంటే మన పొట్ట అనేది చిన్నగా ఉంటుంది, అలాగే పాప ఉంటే పొట్ట అనేది పెద్దగా ఉంటుంది అని చెప్తూ ఉంటారన్నమాట. సో నేను మీకు చెప్పే ఒక సజెషన్ ఏంటంటే, ఆల్రెడీ మీరు డెలివరీ అయిన వాళ్ళను ఎవరికైనా పాప కానీ బాబు కానీ పుట్టి మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరన్నా ఉంటే కనుక్కోండి. సో మీకు వాళ్ళకి ప్రెగ్నెన్సీ టైంలో ఎలా ఉంది అనేది మీకే తెలిసిపోతుంది. సో వాళ్ళు చెప్పినది ఎంతవరకు నిజం ఎంతవరకు కరెక్ట్ అనేది మీకే తెలుస్తుంది. సో వాళ్ళని బట్టి మీరు పోల్చుకోవచ్చు. సో ఓకేనా ఇట్లా అనేసి నేను ఆల్రెడీ మన ఛానల్లో baby boy symptoms అయితే పెట్టాను. సో ఎవరైనా ఎవరికైనా ఒక ఒక క్యూరియాసిటీ ఉంటుంది, కడుపులో ఉంది తెలుసుకోవాలని, అలాగే బాబు పుట్టాలని అందరికీ ఉంటుంది. ఎందుకంటే సో మన సొసైటీలో ఏంటి అంటే ఫస్ట్ బాబు అనేది ఉండాలి, ఎందుకంటే ఒక మన వంశాంకురుడు అనేది చాలా మందికి ఉంటుంది, అందులో తప్పేం లేదు. ఎందుకంటే నిజానికి ఈ రోజులలో బాబు కంటే పాపనే వంద కోటి రెట్లు ఎక్కువ, అన్ని రెట్లు ఎక్కువ అయినప్పటికీ కూడా మళ్ళీ ఏదో ఒక మూలలో ఒక బాబు అయితే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. దాంట్లో తప్పేమి ఉండదు, ఇది ఎవరి ఎవరికైనా ఉంటుంది ఈ ఆలోచన. సో కొంతమంది బయటపడతారు, కొంతమంది బయటపడరు, బట్ అందరికీ ఉంటుంది ఎక్కడో ఒక మూల బాబు కావాలి మాకు, ఎంత ఆడపిల్లలు మంచి వాళ్ళు అయినప్పటికైనా ఏదో ఒక మూల అనిపిస్తూ ఉంటుంది. సో తప్పేం లేదు. బట్ ఈ వీడియోలో ఏంటంటే సో మనకి పొట్ట అనేది చిన్నగా ఉంటే బాబు పుడతాడు, పెద్దగా ఉంటే పాప పుడుతుంది. ఇది ఎంతవరకు నిజం అంటే, సో నా ప్రెగ్నెన్సీ టైంలో అయితే నాకు పొట్ట అనేది పెద్దగానే ఉండింది. అయితే నాకు తెలిసి నేను ఏమనుకుంటున్నానంటే ఈ పొట్ట పై పొట్ట కింది పొట్ట, ఈ పొట్ట పెద్దగా చిన్నగా ఇది అనేది ఎట్లా ఉంటుంది అంటే, సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మనం షార్ట్గా ఉన్నామనుకోండి, పొట్టిగా ఉంటాం కదా, పొట్టిగా ఉన్న వాళ్ళకి పొట్ట అనేది పెద్దగా కనబడుతుంది అన్నమాట. సో అలాగే కొంచెం లడ్డుగా ఉన్నామనుకోండి, ఆల్రెడీ మన స్కిన్ మన పొట్ట ఏంటంటే ఆల్రెడీ కొన్ని లేయర్స్తో ఉంటుంది కాబట్టి సో మనకి ఆల్రెడీ కొవ్వు అవన్నీ ఉంటాయి, మామూలుగానే పొట్ట కొంచెం పెద్దగా ఉంటుంది. ఇంకా ప్రెగ్నెన్సీకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మన బేబీ పొట్ట ఇంకా పెద్దగా కనబడుతుంది అనమాట. ఇది ఎవరికి షార్ట్గా ఉన్న వాళ్ళకి, అలాగే కొంచెం లావుగా బొద్దుగా ఉన్న వాళ్ళకి ఇలా కనబడుతుంది. సో అదే కొంచెం హైట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు అనుకోండి, కొంచెం హైట్గా ఉంటారు, వాళ్ళకి పొట్ట అనేది కొంచెం ఏర్పడదు, అర్థం కాదన్నమాట. అంటే కొంచెం సన్నగా ఉంటారు కదా, సన్నగా ఉన్న వాళ్ళకి కూడా పొట్ట అనేది ఏర్పడదు, బేబీ వెయిట్ బాగానే ఉంటుంది బట్ ఏర్పడదు అన్నమాట. సో మన పెద్దవాళ్ళ ప్రకారంగా ఏంటంటే ఆడపిల్ల కడుపులో ఉంటే పొట్ట పెద్దగా గుండ్రగా కనబడుతుంది, మగ పిల్లాడు ఉంటే పొట్ట అనేది కోడిగుడ్డు రూపంలో కనబడుతుంది అని చెప్తూ ఉంటారు. సో సో మన పెద్దవాళ్ళు చెప్పిన ప్రకారంగా ఇదే అన్నమాట. సో నేను చెప్పినట్టుగా మీరు మీ ఫ్రెండ్స్ ఎవరైనా రిలేటివ్స్ ఎవరైనా ఉంటే కనుక్కోండి, మీకు తెలిసిపోతుంది ఇంకా మీ కడుపులో ఉంది ఎవరు అనేది. ఆల్రెడీ దీంతో పాటు కొన్ని వీడియోస్ అయితే పెట్టాను, ఆ సిమ్టమ్స్ కూడా మీరు చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.